ఇందిరమ్మ ఇళ్ల పత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం దేవరపల్లి పంచాయతీలో 38 మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పత్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఇందిరమ్మ ఇల్లు మంజూరైన వారు 90 రోజుల్లో ఇల్లు పూర్తి చేసుకోవాలని, ఎస్సీ ఎస్టీలకు అదనంగా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, నియోజకవర్గానికి 4,500 ఇండ్లు మంజూరయ్యాయని, విడతల వారీగా ప్రతి ఒక్క నిరుపేదకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దేవరపల్లి పంచాయతీ నుండి మన ప్రజా గొంతుక news reporter Charla. Please subscribe my channel.
చూడు, ఇటు తిరుగు, అటు చూడు.
కనబడట్లే.
ఓకే.
ఇతర పక్క.
ఓకే.
ఇగో బాబు, మాట్లాడించు కాకు. ఒకటే మాట్లాడు. ఆయన ఇటు తిరగమంట.
అలా ఇటు చూడండి అన్న.
పడుతుందిలో భాగంగా ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే లక్ష్యంతో గతంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లే వచ్చాయి. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు ఉన్న సమయంలో కూడా చాలా వరకు ఇండ్లు ఆ రోజు 1,00,000 రూపాయలు ఇచ్చిన ఆ రోజు 1,00,000 రూపాయలు ఈక్వల్ టు ఈరోజు 6 లక్షలు సమానం ఈరోజు. అలాంటిది ఆ రోజుల్లో కూడా మనం పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో ఇచ్చాం. అంత కాకపోతే కొంత దుర్వినియోగం అయింది చాలా వరకు. అంటే అప్పట్లో కొంత వెసులుబాటు. ఇప్పుడు కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ రోజుల్లో రెండు కూడా కలిపి కట్టుకోవచ్చు, మన ఇష్టమైన లెవెల్లో కట్టుకోవచ్చు, అదనంగా మనం కట్టుకోవచ్చు అంటే ఆ రోజు ఆ విధంగా కట్టుకున్నాం. ఈ